హాయ్ అందరికీ. మా ఇంట్లో పునగంటి కూర కొంచెం దామని వచ్చాను. ఉన్నాయి మా ఇంట్లో చిన్నవి పునగంటి కూర కొంచెమే, మాకు చిన్న చిన్న చెట్లు ఈ మధ్య పెట్టాను, దాంతో కొంచెమే ఉంది. ఇది పప్పులో వేసి వండుదామని కట్ చేశాను.
పొన్నగంటి కూర హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ఇది చూపు, దృష్టి చాలా మెరుగవుతుందంట.
ఒక మామిడికాయ, ఐదు మిరపకాయలు కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో కొంచెం ఒక చిన్న కొంచెం ఆకు కూడా తక్కువే కదా, చిన్న గ్లాసుడు కందిపప్పు తీసుకొని కడిగి కుక్కర్కి వేసుకోవాలి. ఒకసారి కడుక్కోవాలి పప్పు.
ఆకు హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. కళ్ళ చూపు మెరుగవుతుంది, ఎముకలు బలంగా తయారవుతాయి, జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది, రక్తపోటును నియంత్రణలో ఉంచి గుండెకు బలాన్ని ఇస్తుంది.
అంతా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. పునగంటాకు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్ వేసుకోవాలి పప్పులో. చిన్నగా కట్ చేసుకున్న పునగంటాకు, కందిపప్పు, తర్వాత ఒక ఐదు మిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక మామిడికాయ కూడా, చిన్న మామిడికాయ కూడా కట్ చేసి వేస్తున్నా నేను. ఇందులో ఇంకా కొంచెం పసుపు కూడా వేయాలి. వేసి కుక్కర్ ఒక టూ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోవాలి.
మామిడికాయ లేని వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు.
ఇలా ఉడికింది పప్పు, మొత్తం మంచిగా ఉడికింది. ఒక చిన్న స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం లైట్గా వాటర్ వేయాలి.
స్పూన్తో రుబ్బినట్టు కలుపుకోవాలి.
ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసి కొంచెం వేడి అవనివ్వాలి. చిన్న పావడు ఆయిల్ వేయాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పోపులో శనగపప్పు, కొంచెం ఎండుమిర్చి, కమ్మటి వాసన కోసం వెల్లుల్లి. పోపును ఇటు కదిలిద్దాం, కలుపుదాం. సరే, ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, లైట్గా పసుపు అండి. పోపు రెడీ అయిపోయింది. ఈ ఉడికిన పప్పు ఇందులో వేసుకోవడం, కమ్మటి వాసన వస్తుంది. అంతే, వేడి వేడి పప్పు రెడీ. పొన్నగంటి కూర కందిపప్పు చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఆమ్లెట్ కానీ పాపడా కానీ చేసుకొని తినాలి. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ఒకసారి తిన్నామంటే వదిలేయము, అంత బాగుంటుంది. Thank you for watching.
మన ఇంట్లో పండిన ఆకుతో వండుకొని తింటే ఆ కిక్కు వేరే లెవెల్.